రిజిస్టర్ చేసేది కాదు, అప్రూవ్డ్ లేఅవుట్ ఉంటేనే చేయండి. మీకు ప్రొఫెషనల్ లిస్ట్ పెట్టినారు, వందకు వంద శాతము. మళ్ళీ మళ్ళీ చెప్తాన్నా, అన్అప్రూవ్డ్ అనాథరైజ్డ్ లేఅవుట్స్ జరగవు. వాళ్ళకు ఒక అవకాశం ఇస్తాను. గవర్నమెంట్ ఆర్డర్ ఉన్నా లేకపోయినా స్థానికంగా ఉన్నటువంటి అధికారులతో చర్చించి వాళ్ళు కూడా రోడ్డు వెడల్పు పెంచేసి కొద్ది వరకు దానికి గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీకి కావాల్సిన రావాల్సిన డబ్బులు వందకు వంద శాతము చట్టపరంగా ఉన్నటువంటివి, న్యాయపరంగా ఉండేటువంటివి ఏదైతే ఫీజులు ఉన్నాయో అవి చెల్లిస్తేనే రిజిస్ట్రేషన్లకు వెసులుబాటు ఇప్పిస్తాం, లేకపోతే జరగవు.
ఇప్పుడు విఎల్టీ కడతామంటున్నారు సార్, అది క్యాల్కులేషన్గా చేసుకుంటారు ఇండివిజువల్గా వాళ్ళు
విఎల్టీ కాదు, విఎల్టీది జరగదండి. మీరు తెలివితేటలతో మాట్లాడద్దండి, మీరు చాలా తక్కువ చదువుకున్నారు. మీరు ఒక లేఅవుట్లో భూమి కొని ఉంటే నీకు వచ్చిన ఐదు సెంట్లకు విఎల్టీ కడతా అంటే చట్టం పరిమితి ఇవ్వదు.
టోటల్
టోటల్గా ఎవడైతే డెవలప్ చేసినాడో వాడిని పోయి చొక్కా పట్టుకొని, మీ హక్కు ఇది, మీ హక్కు ఇది కొన్నోడిది, చొక్కా పట్టుకొని ఆ రెగ్యులరైజ్ చేసిమని చెప్పి అడగండి, తప్పు కాదు అది.
వాళ్ళు.
మీకు లేకపోతే నాకు ఫోన్ నెంబర్ నేను చెప్తాను, వాళ్ళకందరికి చేసి పెట్టమని చెప్పేసి చెప్పినా రారు. మీరు అట్లా వాళ్ళ దగ్గర కొన్నారు, అందరు కలిసి ఒక ముఠా ఏర్పడిపోయినారు ఇక్కడ.
ఎప్పుడో అమ్మేసి అమ్మేసి చాలా రోజులు అయి ఉంటుంది. వాడు రెగ్యులర్ చేసుకుంటాడు.
దండిగా అయితే తప్ప మనిషి బతికుంటాడు కదా. నిన్న ఒక ఆయన చెప్తానాడు, డెబ్బై ఏళ్ళ వయసులో నాకు వయసు అయిపోయింది ఇప్పుడు ఎందుకు అబ్బా అని. ఆ దొంగ పని చేసేటప్పుడు డెబ్బై ఏళ్ళ వయసే కదా ఉండింది, అప్పుడు పదిహేడు ఏళ్ళు ఏం లేదు కదా అని అడిగిన. నీకెట్లా ఏమైనా చెప్పమంటే చెప్తా. డెబ్బై ఏళ్ళ వయసులో దొంగ పని చేసే పనికి వస్తుంది. అదే డెబ్బై ఏళ్ళ వయసు చట్టం చర్యలు తీసుకుంటే మాత్రం అబ్బా డెబ్బై ఏళ్ళు చూడబ్బా అనేది ఎట్లా ఇది? డెబ్బై ఏళ్ళు ఇప్పుడు దొంగ పని చేయొచ్చా నువ్వు? అప్పుడు అనిపించలేదా, సిగ్గు కాలేదా డెబ్బై ఏళ్ళకి నేను ఈ పని చేస్తాను రా అని? మీకు కూడా చెప్తాను అదే. వాడికి ఎవరికో అమ్మినోని దగ్గర పోండి, మీ తప్పది. ఎప్పుడు social responsibility is the minimum responsibility of each and every individual citizen. ప్రతి వ్యక్తికి కూడా బాధ్యత ఉంది, సామాజిక బాధ్యత ఉంది. మీరు తప్పుడు సైట్లు కొనుక్కొని అధికారులను లేదు నాయకులను తప్పు పడితే అది మంచిది కాదు, మంచి సాంప్రదాయం కాదు. మీరు చేసిన తప్పులకి అధికారులని నాయకుల్ని పట్టుకొని తిడతా అంటే మీరు వాళ్ళని తప్పు చూపిస్తే ఎట్లయ్యా? మీరు ఇప్పటికీ నేను సహృదయంతో చెప్తాను, చట్టంలో అయితే లేదు అయినా చెప్తాను. మీరు గ్రామ పంచాయతీ వేసి నేను గ్రామ పంచాయతీ ఆఫీసర్లు మీరు చెప్తా, కమిషనర్ గారికి చెప్తాను, మీరు లేఅవుట్లో కొన్ని మార్పులు చేసుకోండి. పద్దెనిమిది అడుగులు ఇరవై అడుగులు రోడ్డు ఇచ్చింటే ముప్పై ముప్పై ఐదు ఏదైతే నామ్స్ ఉందో దాని ప్రకారం మీ సైట్ ఓనర్లందరినీ అసోసియేషన్గా చేసి ఏర్పాటు చేసి ఆ రోడ్డు వెడల్పు పెంచండి, కాలువలు వేయండి, రోడ్లు వేసి కాలువలు వేసి ఇచ్చేయండి. దాని ట్యాక్స్ ఏదైతే ఉందో మున్సిపాలిటీకి డబ్బు కట్టండి, వాళ్ళ నుంచి అఫిషియల్గా డబ్బు కట్టండి, జీరోలో కాదు. వీడి తీసియండి చెప్తాను, మీకు రెగ్యులరైజ్ చేసి ఇస్తాం, మీ రిజిస్ట్రేషన్ జరుగుతాయి. అంతేగాని మీ అంతకు మీరు చేసుకుంటే మాత్రం కాదు.
పార్టీ అడుగుతారు కదా డౌట్స్, ఆ డౌట్స్ మేము అడుగుతాము.
అందుకనే క్లారిటీ చెప్పేస్తాను, అందుకే చెప్పేస్తాను. నీ వ్యక్తిగతం కాదు, నా వ్యక్తిగతం కాదు ఇది. నీవు నీ
కొంతమంది స్టాప్ చేసేకి మీకు హెడ్ ఆఫీస్ పైన పైనుంచి జీవో ఏమన్నా వచ్చిందని కూడా అడుగుతారు.
అంటే నువ్వు కొనేకి జీవో ఏందో చూపిస్తే నేను అమ్మేకి ఏందో జీవో చూపిస్తాను.
ఆ, కాదనా, అయిపోయింది, ముందు అయిపోయింది ఇప్పుడు కొంత ఆ, ఆ,
అవునబ్బా, అంటే ముందు అయిపోయిందని చెప్పేసి నువ్వేం చేసినా చెల్లుబాటు కాదు. Checks and balances are the system. నువ్వు దాన్ని ఆ వ్యవస్థ అది. చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అనేది మెయింటైన్ అవుతా ఉంటాయి. తప్పు చేసినాక పదేళ్ళకు ఒక క్రైమ్ జరిగితే పదేళ్ల తర్వాత కూడా ఎఫ్ఐఆర్ అవుతుంది.
అవుతుంది.
మరి అదే జరుగుతున్నాయి ఇప్పుడు, మీరు అదే జరుగుతున్నాయి. మీరు దానికి చట్టం లేదనుకుంటే ఎట్లా? అప్పుడు జరిగిపోయిందంటే జరిగిపోయిన మర్డర్ కేసులు ఉండవా? పదేళ్ల తర్వాత లైమ్ లైట్లోకి వస్తే ఎవడో కనుక్కుంటే ఇది అంతేప్పా, ఇది అంతే. ఇది ఆర్థిక నేరము, అది మామూలుగా క్రిమినల్ కేసు, ఇది ఎకనామికల్ కేసు. మీకు స్పష్టత లేకుండా మీరున్నారు, నేను లేను. నా పరిపాలనలో ఏమి అస్పష్టతగా ఉండను, నేను స్పష్టంగా ఉన్నా, నేను చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నా. తప్పు చేయను, మీతో అనిపించుకోను. మీరు కూడా క్లారిటీ ఉంటే బాగుంటుంది. మీ మీ మంచి కోరే నేను చేస్తాను ఇది, ఈ ఊరు మంచి కోరే చేస్తాను. నా వ్యక్తిగతంగా ఏంటివి లేవు, ఎవరి మీద కక్ష సాధింపులు లేవు. ఎవడని చెప్పుకునేవాడు చెప్పుకొని దానికి కేర్ కూడా చేయం మేము. రాజకీయాల్లో మాకు ఒక భాగం అది, దానిలో లెక్కేసుకోం మేము. కాబట్టి మీరు క్లారిటీతో ఉండండి, పౌరులు క్లారిటీతో ఉండండి. ఊరికే నిందలేసి అధికారులను మళ్ళీ భ్రష్టు పట్టించి వాళ్ళని బెదరగొట్టి వాళ్ళ మీద ఏదో ఒకటి బట్టగాల్చి ముఖం మీద వేసేసి, నాయకుల్ని ఎమ్మెల్యేలని వాళ్ళని బట్టగాల్చి ముఖం మీద వేసేసి మీ పబ్బం గడుపుకోవాలా? ఎవడు భయపడదు. మా అధికారులను కూడా కాపాడుకుంటాం తప్పు చేయనంత వరకు. వాళ్ళతో తప్పు చేయను, వాళ్ళు తప్పు చేసే స్పేరు చేయను. తప్పు చేయకుండా మీరు బెదరగొడితే వాళ్ళని నేను కాపాడుకుంటాను, నాకు చేత అవుతుంది. చాలా స్పష్టంగా చెప్తాను మీకు అందరికీ. అది మీ ఒకరి కాదు, అందరికీ చెప్తాను. ఇక్కడ ఇన్ని అని ఇక్కడ ఎందుకు పెట్టామంటే మెసేజ్ కూడా బయటికి పోనీనే చెప్తాను నేను. ఇంకా ఎవరైనా స్టాంప్ రైటర్లు మాట్లాడుతుంటే మాట్లాడండి. ఈ సమస్య ఫుల్ స్టాప్ పెట్టండి. మీకు వస్తున్న గ్రీవెన్స్ ఏమండి, వాళ్ళు వాళ్ళ స్ట్రాటజీ పెట్టుకున్నారు. నాకున్న ఇన్ఫర్మేషన్ కూడా చెప్తా మీ గురించి. రిజిస్ట్రేషన్లు ప్రియారిటీ మీద పెట్టుకోవాలని ఎమ్మెల్యే చెప్తే చేస్తారన్నారు. నేను ఇంతవరకు ఆయనకు చెప్పలే. ఒకటిసారి చెప్పి విను విను ఒకసారి చెప్పిన ఎవరో పార్టీ వాళ్ళు వచ్చి అడిగితే చెప్పింటారు. అంత మించి నాకు వాళ్ళ బిజినెస్ ఆయన నెంబర్ ఉండదు నా దగ్గర. ఆయన నెంబర్ కూడా మీ నెంబర్ కూడా లేదు నా దగ్గర, ఎప్పుడు చేయను. మాకు వీళ్ళు ఫోన్ చేస్తాం, గ్రీవెన్సెస్ కోసం ఫోన్ చేస్తాం, కానీ మా వ్యక్తిగతమైనటువంటి ఉండవు. దొంగతనం జరిగితే ఫోన్ చేస్తా, ఇదేదో దొంగతనం జరిగిందంటే చూడున్నా అని. లేదు ఎవరికన్నా మోసపోయింటే చేస్తా, వాడు ఏదో మోసపోయినాడంటే సాయం చేయండి అని. అంతేగాని మాకు వ్యక్తిగత లాభాపేక్షలు ఏం లేవు దీంట్లో. వాళ్ళకి ఎమ్మెల్యే చెప్పితే రోజు ఎమ్మెల్యే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి చెప్పి నేనే పోస్ట్ మ్యాన్ ఏమే, నేను ఎమ్మెల్యేనే స్వామి, నాకేం పనులు ఉంటాయి వాళ్ళకి ఫోన్ చేసి.
వీళ్ళు స్ట్రాటజీ పెట్టుకున్నారండి. నాకు వచ్చిన ఇన్ఫర్మేషను, ఎమ్మెల్యే గారికి ఫోన్ చేస్తే తొందరగా చేస్తారు, పొద్దున్నే ఫస్ట్లో అయిపోవాలా అంటే రిజిస్ట్రేషన్. మీ అందరు రిజిస్ట్రేషన్ చేస్తారు కరెక్ట్గా ఉంటే, తప్పు ఉండేటివి ఎందుకు చేస్తారు? ఎవరన్నా ఒకరు మా నాయకులు వస్తారయ్యా ఫోన్ చేయించింది, నా సబ్ రిజిస్టర్ ఆఫీస్కి ఒకసారి ఫోన్ చేయండి, నా తొందరగా ఏదో ఊరికి పోవాలో లేదంటే నాకు ఎందుకు ఇబ్బంది పెడతాను అంటే ఫోన్ చేస్తాను. అప్పుడు కూడా అదేదో కరెక్ట్ చూసి చేయండి అంటారు. దొంగ చేయమని అయితే చెప్పరు ఆయన, చెప్పను కూడా ఆయన. ఒకసారి నేను ఆ పని చెప్పినా అనుకో, ఆయన ఏం చేసినా నేను మొయ్యాల మళ్ళీ, నేను చెప్పను. ఆయన
బై వన్ ఐదు ఆరు.
మా దృష్టిలో కరెక్ట్ ఉంది కాబట్టి గౌరవంగా చేరేసి కూర్చోబెట్టినా, కరెక్ట్ లేనప్పుడు రోడ్డు మీద నిలబడి మాట్లాడిపోయినా ఆడే. మీరు కనుక్కోవాలంటే కరెక్ట్గా ఉన్నాడు కాబట్టి చేరేసి కూర్చోబెట్టి చెప్తాను, మా వాళ్ళు వెనకేసుకునే చెప్తాను నేను. తప్పు ఉంటే నేను కూర్చోబెట్టుకుని మాట్లాడి నిలబెట్టి మాట్లాడుతున్నాను. నేను ఎప్పుడు మీ మీకోసం పనిచేసే వాళ్ళం, మేము మంచి కోరే వాళ్ళం, ఊర్లో ప్రతి ఒక్కరిని మంచి కోరే వాళ్ళము. దొంగ పని చేసేవాడిని మేము ఓర్చుకోము, దొంగ పని ఓర్చుకోము. వాళ్ళ శత్రువుగా కనపడినా మాకు వచ్చే నష్టం లేదు, దాని గురించి ఆలోచన లేదు. కాబట్టి మీరు స్పష్టంగా ఉండండి. ఎక్కడ రాజకీయ ప్రమేయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ దగ్గర ఒక రూపాయి డబ్బులు కొట్టేయాలనే ఆలోచన ఏ రాజకీయ నాయకుడు మా పార్టీలో ఉండదు. మీకు ఎవరైనా అటువంటి పనులు కల్పించినా నా దృష్టికి తీసుకురండి ఇమ్మీడియట్గా. వాళ్ళైనా కానీ నిన్న ఒకరు పోయినారు, యా పార్టీ వాడు మాకు సంబంధం లేదు. దొంగ దొంగకు కులం ఉండదు, మతం ఉండదు, పార్టీ ఉండదు, దొంగ దొంగే అవుతుంది. కాబట్టి అదే రకమైన ఫిలాసఫీ ఉంటుంది మా దగ్గర. మీరు దాంట్లో నమ్మొచ్చు మమ్మల్ని.
పాత పట్టాలకి యాభై ఏళ్ళ సంవత్సరం ముందు పట్టాలు ఇచ్చింటారు. దానికి ఇప్పుడు రిజిస్టర్ చేయించడానికి సబ్ రిజిస్టర్ తహసీల్దార్ సంతకం అడుగుతున్నాను. తహసీల్దార్ పెట్టడం లేదు. అది దేనికో మనకు అర్థం కావడం లేదు. రిజిస్టర్ చేసిన తహసీల్దార్ నేను పెట్టను, అది మాది భూమి, మేము ఎట్లా పెడతాము దానికి సంతకాలు అంటున్నాం తహసీల్దార్.
ఎవరు కాదు, పట్టా ఇచ్చేటప్పుడు చట్టం మాట్లాడేది.
అవునా?
ఎన్ని రోజుల లోపల నువ్వు ఇల్లు కట్టుకోవాలంటారు? వ్యవసాయ భూమి
ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు.
ఇంటి స్థలం
ఇల్లు కట్టుకున్నారు,
మళ్ళీ రిజిస్టర్ చేయించు, ఇప్పుడు మనకు రిజిస్టర్ చేయించమని అడుగుతాను కదా, ఆల్రెడీ ఇల్లు ఉంది కట్టుకునేటివే, ఇప్పుడు రిజిస్టర్ చేయించుకోవాలని ప్రయత్నం చేస్తాను. అప్పుడు తహసీల్దార్
దానికి యాక్ట్ ఏదైనా
డోర్ నెంబర్ మీద ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తారు కదా, అంత మున్సిపాలిటీ ఏరియాలో డోర్ నెంబర్ మీద చేస్తారు.
డోర్ నెంబర్ చేసేదానికి పంచాయతీ.
మండల మండల మండల
ఇప్పుడు ప్రైవేట్ ఫైనాన్షియల్ ఎక్కువ అయిపోయినాయి కదా.
అక్కడైనా గ్రామ పంచాయతీ
గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ ఈయన కొంతమంది వీళ్ళు వీళ్ళు రాసేవాళ్ళు ఏం చేస్తారంటే మీ తహసీల్దార్ గారు సంతకం పెడితేనే రిజిస్టర్ ఆఫీసర్ గారు మాకు రిజిస్టర్ చేస్తున్నాడు.
ఏం అది యాక్ట్ ఏమి
సర్వే నెంబర్ అనేది ఉండదు.
ఎలా వాళ్ళు తప్పు కాదు, ఆయన తప్పు కాదు.
దానికోసము
మనం చేయాల్సిన పని సక్రమంగా చేయకుండా ఈజీగా కావాలా, మన మన పరపతి చూసి మన ముఖం చూసి కావాలనుకుంటున్నాం, అట్లా జరగవు. విను, తహసీల్దార్ దగ్గరికి పోయేసి పెట్టనంటే మాకు ఫోన్ చేయి, మేము చెప్తాము, రికార్డు చూసి చేయమని.
పొజిషన్స్
లేదు ఇంకా మమ్మల్ని ఏంది అడిగేది, ఇప్పుడు నువ్వైతే అడగగలవు మా లీడర్ కాబట్టి.
ఇప్పుడు ఆడ రిజిస్టర్ సార్
కామన్ మ్యాన్ ఉంటాడు, అడగలేడు. రెండు రూపాయలు చలాన్ కడితే డూప్లికేట్ తీస్తాడు, ఏముంది దానికి?
ఇస్తాం, మామూలుగా ఇస్తాము.
నిన్న పోయి పోయిన పెట్టాను.
మీరు ఎట్లా
చేస్తారంటే ఆడ సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి పోయింటారు. ఆడ సారు దీనికి ఇది లేదు సర్వే నెంబర్ అన్నప్పుడు వస్తారు ఇటుకి వచ్చి ఇప్పుడు పెట్టు సార్ అంటారు.
పొజిషన్ సర్టిఫికేట్.
అంటే దాన్ని నేను చూసే టైం కూడా ఇయ్యరు.
తెలుసు అది.
అంటే అది ఏ బీసీ ల్యాండా, హౌస్ సైటా, ఏమనేది కూడా తెలియదు.
నేను రెండు మూడు పెట్టినాడు.
దాన్ని మినిమం చేసి చేసిస్తాను, అక్కడ ఉండేవన్నీ చేస్తా అంటాం.
మళ్ళా నేను పెట్టాను మాట రావడం తహసీల్దార్.